భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై కలెక్టరేట్ వద్ద ఈ నెల పదకొండున ధర్నా నిర్వహిస్తున్నట్లు భవన నిర్మాణ కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ వెల్లడించారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో శుక్రవారం సత్యనారాయణ మాట్లాడారు. భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును సమర్థవంతంగా అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కలెక్టరేట్ వద్ద జరిగే ధర్నాలో భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
గత ప్రభుత్వ హయాంలో సంక్షేమ బోర్డు ఉండేది. ఆ సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేయడం జరగటం వల్ల గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పి రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వమైనా సాయం చేస్తాయనే ఉద్దేశంతో ఓట్లేసి గెలిపించుకోవడం జరిగింది. అలాగే మరి కూటమి ప్రభుత్వం రాష్ట్రం మొత్తం తిరిగేటప్పుడు మేనిఫెస్టోలో పెట్టి భవన నిర్మాణ సంక్షేమ పథకాన్ని మేము అమలు చేస్తాం, అలాగే ఇసుక ఇప్పటి ముప్పటిగా జరిగే విధంగా మేము ఇది చేస్తామని చెప్పారు. అయినప్పటికీ ఇప్పటికే మూడు సార్లు ఇసుక మరి ఉచితంగా ఉచిత పాలసీని పెట్టారు. అయినప్పటికీ కూడా ఇసుక పాలసీ సక్రమంగా జరగటం లేదు. ఇసుక ట్రాక్టర్లతో ఉచితంగా తీసుకెళ్ళొచ్చని చెప్పడం వలన అది మొత్తం తీసుకెళ్ళి ట్రాక్టర్లు ఉన్నవాళ్ళు గట్టును పోసుకొని లారీల్లో పోసి రాష్ట్రాలు దాటిస్తూ ఉన్నారు. దీనిపై నిఘా వ్యవస్థ పెట్టాలని, ఇసుక ఎప్పటిముప్పటిగా దొరకాలని, ఏదైతే సంక్షేమ బోర్డు ఉందో ఆ సంక్షేమ బోర్డుని మరి ప్రవేశపెట్టాలి, పునఃప్రారంభించాలని చెప్పి జరిగే కలెక్టర్ కార్యాలయం దగ్గర జరిగే కార్యక్రమంలో జిల్లాలోని భవన నిర్మాణ కార్మికులందరూ కూడా హాజరై విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాను.